KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ
పూర్వ విద్యార్థుల 2006-7 10వ తరగతి పూర్తి చేసుకొని ఈ పాఠశాల నుండి వదిలి వెళ్ళినటువంటి విద్యార్థుల మరి సమ్మేళనం, సమ్మిట్ ఈ కార్యక్రమానికి నాతో పాటుగా పనిచేసినటువంటి పూర్వ ఈ పాఠశాల ఉపాధ్యాయులు గౌరవనీయులు లక్ష్మయ్య గారు, అదేవిధంగా రాజేష్ సార్, మరి ప్రసన్న టీచర్, పుష్పలత టీచర్, అప్పటి, ఇప్పటి విద్యార్థులు కాదు కానీ అప్పటి విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మమ్మల్ని మా నంబర్ వెతుక్కొని మాకు ఫోన్లు చేసి పిలిచినందుకు మొట్టమొదట. ముఖ్యంగా ఈ కార్యక్రమము ఆర్గనైజ్ చేసిన వాళ్ళు శివాజీ, ఇంకా శివాజీ కూడా కొద్దిమంది సహకరించి ఉంటారు. ఇంతమంది ఫోన్ నంబర్ సేకరించడం ఇది ఊరు కాదు, ఇది హైదరాబాద్ మహానగరం కాబట్టి మన పక్కన ఎవరు మనకు తెలియదు. అలాంటి ఈ మహానగరంలో ఇంతమంది నంబర్లు సేకరించి అందరినీ ఒకే వేదికపైకి తెచ్చినటువంటి శివాజీ అండ్ రాజేష్, అశోక్, రాజు నాకు ఫోన్ చేశాడు. రాజు, సరే, అంటే అందరు రామకృష్ణ చేశారు. రైట్. అంటే దీంట్లో మీరు కీలకమైనటువంటి వ్యక్తులు. రేణుక, నీ పేరుందమ్మా. ముఖ్యంగా కొద్దిమంది ఫేస్లో అయితే పెద్దగా మార్పు లేదు, కొద్ది కొద్దిగానే మార్పు కనబడుతుంది. 17 ఏళ్ళు కాబట్టి 10 ప్లస్ 2 ఇంజనీరింగ్ 4, అంటే ఇంచుమించుగా అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇప్పుడే గౌసు కాలేదు అన్నాడు. శతమానం భవతి.
మళ్ళీ త్వరలోనే పెళ్లి కాబోతున్నారు, మనం అందరం ఆశీర్వదిద్దాం. ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం 8% మాత్రమే ఉంటాయి. 92% ఉద్యోగాలు అనార్గనైజ్డ్ సెక్టార్లోనే ఉంటాయి. అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని గ్యారంటీ లేదు. మనం ఫీల్ కావద్దు. మనం ఎలా బతుకుతున్నాం అనేటువంటిది, మనం నైతిక విలువలతో బతుకుతున్నామా లేదా అదొకటే చూసుకోవాలి. అంతేగాని మీరు తక్కువ. ఇప్పుడు చెప్పాను, ఎవరు సాయి క్యాటరింగ్, మరెవరు శివాజీ క్యాటరింగ్. మీకు ఏమైనా అవసరమైతే శివాజీ ఉన్నాడు. ఎవరున్నారు ఇంకా మీ బిడ్డల పెళ్ళిళ్ళకప్పుడు ఎవరున్నారు? సాయి కూడా ఉన్నాడు. ఇంకా పెద్ద క్యాటరింగ్ అంటే సాయి ఉన్నాడు. అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం. ఇంకా ఎవరు గోపన్ పల్లి తాండా, గోపన్పల్లి వాళ్ళు చాలా మంది వచ్చేవారు కదా. చిన్న ఉండి ఉంటాను ఆ బస్సు మొన్ననే నేను అక్కడ నుండి వెళ్తూ వెళ్తూ అక్కడ నేను చెప్పాను, నేను ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తుంటే వేరే నేను చెప్పాను నేను. అప్పుడు ఇక్కడ మేము ఒక బస్సే వస్తుంటే మా స్కూల్ ముందటికి వెళ్ళి ఇక్కడ దింపిపోతుండే, మళ్ళీ ఎక్కించుకొని పోతుండే. నువ్వు కూడా చిన్నగా కోసాకాలు చేస్తుంటే ఒకరొకరు ముఖాలు చూస్తే మనకు అర్థమైంది. నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తున్నావు బిడ్డ, రింగులు ఉంగరాలు పెట్టినావంటే నాకు అర్థమైపోయింది నువ్వు రియల్ ఎస్టేట్ వెరీ గుడ్, లేదు. నువ్వు 10 మందికి జీవనోపాధి కల్పిస్తున్నావు. రింగులు చూసిన నిన్న అంతే కదా. ఇప్పుడు నేను చూశాను, మీరు అందరూ బాగున్నారని తెలవడానికి మీ కార్లే నాకు అడ్డం వచ్చినాయి. నా కార్ గేట్ బయట పెట్టుకున్నా, మీ కార్లన్నీ నిండినాయి అంటే మీరు అందరూ ఆర్థికంగా బాగున్నట్టే అర్థమవుతుంది. చాలా సంతోషం. మీ తల్లిదండ్రుల కంటే ఎక్కువగా మేము సంతోషపడతాం. మా పిల్లలు ఇట్లా అయిందంటే, నేను పోయిన వారం కూడా ఒక స్టోరీ చెప్పాను. నేను మన ఫ్రెండ్ ఉన్నాడని ఫ్రీగా ఏం తీసుకోవద్దు, సాయి క్యాటరింగ్ కూడా ఫ్రీగా తీసుకోవద్దు, మనం శివాజీ దగ్గర కూడా ఫ్రీగా తీసుకోవద్దు. ఎందుకంటే చేసేదే తిండి కోసం, కొంచెం లాభం తగ్గించుకోమందాం. అట్లాగే లాస్ట్ ఇయర్ మియాపూర్లో, నువ్వు మియాపూర్లో ఉంటావు కదా, ఒకసారి టిఫిన్ తిని చూడు, నేను చెప్తాను ఇప్పుడు టిఫిన్ సంగతి. మన మాజీ స్టూడెంట్స్ వాళ్ళు లింగంపల్లి స్కూల్లో నేను 3 ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు నేను మియాపూర్లో పనిచేస్తున్నా. ఇంకా 2 ఏళ్ళు ఉంది నా సర్వీస్, ఇంకా 2 ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ అయ్యింది. అక్కడ పోలీస్ స్టేషన్ ఎస్ఎస్సి పేపర్ ఇన్ఛార్జ్గా నేను వెళ్ళాను. పేపరు అన్ని సెంటర్లకు ఇచ్చినాక రోడ్ మీదకి వచ్చి చాయ్ తాగుదామని చూస్తే అక్కడ టిఫిన్ చేయలేదు. పూరి వేడి వేడి కనబడుతుందని వేరే నేను ఇద్దరు కలిసి వెళ్ళాం. వెళ్తే ఆ అబ్బాయిలు ఇద్దరు వచ్చేసి, "సార్, సార్, రండి, లోపలికి రండి సార్" అని మమ్మల్ని సార్ అంటుండు అంటే అర్థమైంది, ఈయన ఎవరో మన స్టూడెంట్లు ఉంటారని. లోపల తీసుకుపోయి కుర్చీలు వేసి కూర్చుని పెట్టి మంచి వాటర్ బాటిల్ తెచ్చి పెట్టి, వాళ్ళు వాటర్ బాటిల్ ఇయ్యరు ఎవరికి. మామూలు మినరల్ వాటర్ డ్రమ్ములో పోసి పెడతారు కదా టిఫిన్ సెంటర్. వాటర్ బాటిల్ పెట్టి బాగా మర్యాద చేశారు. సార్ అని పైసలు ఇస్తే, నేను తీసుకోను సార్ అంటున్నాడు. నేను ఇస్తే తీసుకోవడం వేరే పంపించాను. సార్ నేను తీసుకోను అంటున్నాడు. నువ్వు ఇప్పుడు తీసుకోకపోతే మళ్ళీ సార్ నీ దగ్గర రానని చెప్పాడు. మీకు అర్థమైందా? ఇప్పుడు వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళని మనం ఫ్రీగా తినకూడదు. కాబట్టి వాళ్ళు ఎంతమంది అంటే ఒక 10 మంది పిల్లలు పనిచేస్తున్నారు అబ్బాయిలే. వాళ్ళిద్దరు అన్నదమ్ములు. పూరి టాపిగా నువ్వు తినమ్మా, రేపేదో నువ్వు మియాపూర్లో ఉంటా అంటున్నావు, చాలా బాగుంటది పూరి. అర్థమైందా? అంటే మన పిల్లలు దేంట్లోనైనా ఇప్పుడు ఇంచుమించుగా లక్ష్మయ్య సార్ వీళ్ళ తర్వాత నాకు కూడా 38 బ్యాచ్లు పోయినాయి, ఎస్ఎస్సి బ్యాచ్. ఇప్పుడు నడిచే బ్యాచ్ ఎప్పుడంటే 39వ ఎస్ఎస్సి బ్యాచ్. అంటే మీరు కాదు, మీ తల్లిదండ్రులు కూడా మా స్టూడెంట్స్ ఉంటారు వయసు రీత్యా, వయసు రీత్యా. కాబట్టి మీరందరూ ఇక్కడ అందరూ మంచి స్థాయిలోనే ఏం పని చేయకపోతే ఇక్కడ బతకలేం. కాబట్టి మీరందరూ డ్రెస్సులు, మీ ఆభరణాలు అవన్నీ చూస్తుంటే అమ్మాయిలు చాలా బాగా కనబడుతున్నారు, అబ్బాయిలు కూడా వెల్ సెటిల్డ్ కనబడుతున్నారు. మరి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి పరిచయ కార్యక్రమాన్ని వినలేదు. మరి అందరూ ఏదో విధంగా పని చేస్తున్నారు. మన సాయి కుమార్, సాయి కుమార్ తెలుసా మీకు? సాయి కుమారు ఆయన కూడా ఒక 20 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాడు. ఒక్కడు బతకడమే కాదు అక్కడ, అది గొప్పతనం. మనం బతకాలి, ఇతరులను బతకనీయాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు ఇంకోటి చెప్తుండేవాడిని, మీరు మర్చిపోయినట్టున్నారు కానీ నాకు గుర్తుంటుంది. జీవితం ఎప్పుడు కూడా ఏం చేయాలని చెప్పాను? మెట్లు ఎక్కాలని చెప్పేవాడు. సైకిల్ నుండి స్కూటర్ ఎక్కాలి, స్కూటర్ నుండి కార్ ఎక్కాలి, కార్ నుండి మళ్ళీ సైకిల్కి రావాలి, సైకిల్ నుండి పైకి ఎక్కాలి. పైకి ఎక్కాలంటే మన ఆర్థిక స్థితిగతులను బాగుంటేనే పైకి ఎక్కడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎనీహౌ మీకు మీ భర్తలు కూడా మంచి వెల్ జాబులు చేసే వాళ్ళు ఉన్నట్టు కనబడుతుంది. సంతోషం. మీకు అందరి పెళ్ళిళ్ళు అయిపోయింది, అందరి పిల్లలు అయిపోయారు. మనకు ఇంకా ఎవరు నాకు ఎంప్లాయీస్ ఎవరు కనబడలేదు. ఇప్పుడు ఇంకా మున్సిపాలిటీలో క్రాంతి ఉన్నాడు. క్రాంతి నువ్వే? మరి నువ్వే చెప్పు బిడ్డ, నేనేదంటే క్రాంతి అడుగుతాను నేను కదా. మనకు అంటే మాకేంటంటే పోయినప్పుడు మాకు బలం ఏంటంటే మా స్టూడెంట్స్ ఉన్నారని బలం. మేము మియాపూర్ స్కూల్లో ఒక మీ సేవ ఉంటుంది, మా స్కూల్లో అటాచ్డ్ ఉంటుంది. ఉంటే నేను ఆధార్ రోజుకో దేనికో వెళ్ళాను. దాంట్లో వెళ్తే, సార్ మీరేనా బాలెట్ సార్, రోజు మీ మైక్లో మీ నోరు గొంతు అదేనా కాదా అని అంటుంది. అంటే రోజు ప్రేయర్లో నేను ఇక్కడ లాగానే అక్కడ కూడా ప్రేయర్లో ఉండి ప్రేయర్కు ముందు ఉంటాను. రోజు వింటున్నా మీరేనా కాదా నాకు డౌట్ వస్తుంది సార్, మీరు ఒకరిని తీసుకు కూర్చోండి అని అంటున్నారు. అంటే మాకు కావాల్సినటువంటి మర్యాద గదిరా, అర్థమైందా? కాబట్టి మీరు మంచి స్థాయిలో ఉంటే మేము ఎక్కువగా సంతోషపడతాం. మీ తల్లిదండ్రులు ఇప్పుడు మీరందరూ కూడా ఇప్పుడు మీకోసం మీరు జీవిస్తలేరు, ఎవరి కోసం? అగో నిద్రపోయే బాబు, కూర్చున్న పాప, మీ కొట్టిన పిల్లల కోసమే మీ ఆలోచన అంతా కూడా, అంతేనా కదా? మాది కూడా అంతే. ముందు మా పిల్లలు, తర్వాత మా స్కూల్లో చదివే పిల్లలు. కాబట్టి అంటే మనం చేసే పనులు మన జీవితంలో ఎప్పుడు మనకు అవి మంచే జరుగుతుంది. మంచివారికి ఎప్పుడు మంచే జరుగుతుంది, అది నమ్మాలి సిద్ధాంతం. కాబట్టి మీరు కూడా మరి మంచిగా ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయిలోకి ఎదిగి ఈ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసుకోండి, 2006 and 7 SSC batch అని. మీకేమైనా కష్టాలున్నా నాకు హెల్ప్ కావాలి అంటే హెల్ప్ చేయండి అని అంటే దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే హెల్ప్ చేస్తారు. చేయనోడు ఎలా చేయడు, చేసేవాళ్ళు ఒకరిద్దరు కూడా దొరుకుతారు మాకు. క్రాంతి కూడా మరి త్వరలోనే ఫుల్ టైం GHMC ఎంప్లాయీగా ఎదగాలని కోరుతూ ఇంకెవరో. అందుకే ఈ రోజుల్లో చేసుకోవాలి. ఇప్పుడు సమయం అయిపోయినాక, ఏజ్ అయిపోయినాక ఏం చేయలేదు. ఈరోజు ఇద్దరు చేసుకుంటేనే మనకు మన పిల్లలు బాగుపడతారు, మనం కాదు ఇక్కడ మన పిల్లలు బాగుపడతారు. ఇప్పుడు ఒక చదువుకున్న కుటుంబం ఉంటే మనకంటే మన పిల్లలు వెల్ సెటిల్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ నాన్న చదువుకోలేదు, మాది కూడా వ్యవసాయ కుటుంబం, చదువుకోలేమని చెప్పి వ్యవసాయం చేయించలే, మమ్మల్ని చదివించారు. అంటే నాకంటే తెలివైన వాళ్ళు కోట్ల మంది ఉన్నారు సమాజంలో. మన గొప్పతనం కాదు, మన అదృష్టం, మన తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం. అది నేను గొప్ప అని మనం చెప్పుకోవద్దు. మనం నాకంటే తెలివైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ ముందు ఈ మైక్ పట్టుకోవడానికి అదృష్టం కూడా ఆ దేవుడు మా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి భిక్ష.
అర్థమైందా? కాబట్టి ఇప్పుడు నేను చదువుకున్నాను కాబట్టి నా పిల్లలు విదేశాల్లో వెళ్తే పనిచేసే పరిస్థితికి ఎదిగారు. కాబట్టి మీరు కూడా తల్లులు, మీరు కూడా కొంత పనిచేస్తే మీ ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ హైదరాబాద్ అనేటువంటిది ఏంటంటే చేసుకున్నాం చేసుకున్నంత దొరుకుతుంది పని, చేసుకో ఏమి అని సాయి చెప్తారు చూడండి. ఎందుకంటే పార్ట్ టైం జాబ్స్ చాలా ఉన్నాయి. ఇంట్లో కూర్చొని కూడా ఆడోళ్ళు చీరలు అమ్ముతున్నారు, రెడీమేడ్ గోల్డ్ అమ్ముతున్నారు, రకరకాల ఎంబ్రాయిడరీ. ఇప్పుడు చూస్తాం మనం ఒక్కొక్క దానికి వేల రూపాయల ఏంటిది మగ్గం వర్క్ ఇవన్నీ ఉన్నాయి. అంటే ఓన్లీ జాబ్ ఒకటే కాదు నేను చెప్పేది, ఒకటి ఒక టైం పాస్ ఉంటుంది మనకి. లేకపోతే ఇంట్లో కూర్చొని సీరియళ్ళు, భర్త ఇంటికి వచ్చేదాకా సినిమాకి పోదాం, బోర్ వచ్చేసి వాళ్ళు చంపేస్తారు ఇక మీకు. అట్లా కాకుండా మీరు కూడా ఏదో ఒకటి వ్యాపకంలోకి వస్తే మన పిల్లలు కూడా మనం చూసి నేర్చుకుంటారు. సరే, ఏదేమైనా మీరందరూ మమ్మల్ని గుర్తించి మరి ఇక్కడికి పిలిచి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you, sir. Thank you so much for valuable words.